ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్లో ఏ లొకేషన్లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact 7207218485.
ఓం శ్రీ మహాగణాధిపతియే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు జూలై నెల మాస ఫలితాలు చెప్పుకుంటున్నాము. నాలుగవ రాశి కర్కాటక రాశి. పునర్వసు 1వ పాదం, పుష్యమి 4 పాదాలు, ఆశ్లేష 4 పాదాలు ఈ రాశిలో ఉంటాయి. కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు. చంద్రుడు అంటే మనస్సు, మనస్సుకి కారకుడు చంద్రుడు. అందువల్ల కర్కాటక రాశి వారు చాలా సున్నితంగా ఉంటారు. చంద్రుడు క్షణక్షణ అన్ని గ్రహాల్లో ఫాస్ట్గా నడిచేవాడు చంద్రుడు. ఏ రాశిలో అయినా 2 రోజుల కంటే ఎక్కువ ఉండడు. ఒక నెల రోజుల్లో మొత్తం 12 రాశుల్ని చంద్రుడు చుట్టుపెట్టి వచ్చేస్తాడు. అందువల్ల మనసు తొందర తొందరగా చేంజ్ అయిపోవడానికి కూడా కారకుడు చంద్రుడే. మనసు జాగ్రత్తగా పెట్టుకోవాల్సిన అవసరం ఈ కర్కాటక రాశిలో వాళ్ళకి ఎంతైనా ఉన్నది. చంద్రుడికి శత్రువులు ఎవ్వరూ లేరు. అన్ని గ్రహాలు చంద్రునికి మిత్రులే. కర్కాటక రాశిలో బుధుడు స్థితి పొంది ఉన్నాడు. బుధుడికి చంద్రుడు శత్రువు, కానీ చంద్రుడికి బుధుడు శత్రువు కాదు. అందువల్ల ఆరోగ్యం విషయంలో జాగ్రత్త పడవలసిన అవసరం ఏం లేదు. అందరూ ఆరోగ్యంగా ఉంటారు. కుటుంబంలో అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉంటారు. అయితే మనసుని కంట్రోల్ చేసుకుంటూ మనసులో పిచ్చి ఆలోచనలు రాకుండా జాగ్రత్తగా ఆలోచించవలసిన అవసరం ఉన్నది. ఒక పని చేసే ముందు అది మంచిదా కాదా అని మనసుకి ఆలోచించి పని చేయవలసిన అవసరం ఈ రాశిలో వారికి చాలా ఉన్నది. కలహాలు, కోపాలు చాలా ఎక్కువ వచ్చే అవకాశం ఉన్నది. అందువల్ల ఏదైనా ఒక గొడవ మాట్లాడే ముందు ఆ మాట్లాడడం మంచిదా కాదా అని ఆలోచించి సాధ్యమైనంత వరకు మౌనం వహించితే ఈ రాశి వారికి ఈ నెల చాలా బాగుంటుంది. ప్రయాణాలు, చంద్రుడు దగ్గర ప్రయాణాలకి కారకుడు. అందువల్ల దగ్గర దగ్గర ప్రయాణాలు చేయడం ఈ రాశి వారికి అనుకూలంగానే ఉంటుంది. దూర ప్రయాణాలు మాత్రం ఈ రాశి వారికి అంత అనుకూలం కాదు. తల్లి, చంద్రుడు తల్లికి కారకుడు. అందువల్ల కర్కాటకంలో బుధుడు స్థితి పొంది ఉన్నాడు కనుక తల్లి ఆరోగ్యం గురించి కొంచెం జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఆవిడకి కావాల్సినవి అరేంజ్మెంట్స్ చేస్తూ ఆవిడ ఆరోగ్యం పర్యవేక్షించుతూ ఉంటే ఈ రాశి వారికి ఇబ్బంది ఉండదు. సంతానం విషయంలో ఇబ్బందులేమీ లేవు. సంతానం లేని వారికి సంతానం గురించి చింత లేకుండా సమస్య పరిష్కారం అయ్యే సూచనలు ఈ రాశి వారికి ఈ నెలలో కనిపిస్తున్నాయి. సంతానం ఉన్న వారికి పిల్లలు అభివృద్ధి చెంది మంచి పొజిషన్లోకి వెళ్ళే అవకాశం ఈ రాశి వారికి చాలా ఉంది. విద్యకు సంబంధించి విద్యార్థులకి ఎటువంటి ఇబ్బందులు లేవు. విద్య కష్టపడి చదివితే పరీక్షల్లో పాస్ అవ్వడానికి అవకాశం ఉన్నది. మంచి ర్యాంకులు సంపాదించడానికి అవకాశం ఉన్నది. అందువల్ల విద్యకు సంబంధించి విద్యార్థులకి ఎటువంటి ఇబ్బంది లేదు. ధనం బాగానే దొరుకుతుంది. ఖర్చులకు సరిపడా ధనం ఈ రాశివారు సంపాదించగలుగుతారు. విలాసాలకి 12వ ఇంట్లో శుక్రుడు, రవి ఉన్నారు. శుక్రుడు విలాసాలకి కారకుడు కనుక విలాసానికి సంబంధించిన ఖర్చులు, అనవసరపు ఖర్చులు ఈ రాశి వారు చేసే అవకాశం ఎక్కువగా ఉన్నది. విందులు, వినోదాలు, విలాసాల కోసం ఖర్చులు తగ్గించుకోవాలి. శుక్రుడు ప్రేరేపిస్తూ ఉంటాడు విలాసాలకి ఖర్చు పెట్టమని. కానీ చంద్రుడు ఉన్నాడు కనుక వీళ్ళ మనసులో తగ్గించుకుని ఖర్చులు తగ్గించుకునే అవకాశం వీళ్ళు చూసుకోవాలి. ఆరోగ్య విషయమై ఖర్చులు అవసరం లేదు. రవి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడు. వ్యయంలో రవి ఉన్నాడు కనుక ఆరోగ్యానికి సంబంధించి అనారోగ్యం వచ్చినా హాస్పిటల్ ఖర్చులు జరుగుతాయి, కానీ ఆరోగ్యాన్ని పొందుతారు. ఖర్చు అయినా ఆరోగ్యం దొరుకుతుంది. భార్యాభర్తల మధ్య పరస్పర సహకారం ఉంటుంది. ఒకరితో ఒకరు అన్యోన్యంగా ఉంటారు. ఆనందంగా భార్యాభర్తలు ఉంటారు. భూ సంబంధమైన లావాదేవీలు ఈ నెలలో వీరికి పరిష్కారం ఉంటాయి. ఎప్పటి నుంచో పాత సమస్యలు ఏవైనా ఉంటే ఆ సమస్యలు పరిష్కారం అవుతాయి. జలము, పాలు, పెరుగు ఇట్లా ద్రవ సంబంధమైన వ్యాపారస్తులకి ఈ నెల చాలా బాగుంటుంది. ఎందువల్లనంటే చంద్రుడు ద్రవానికి సంబంధించి అధిపతి కనుక రసాయన పదార్థాలు, ద్రవ పదార్థాలు, జలం వీటికి చంద్రుడు అధిపతి కనుక ఈ వ్యాపారస్తులకి ఈ నెల బాగుంటుంది. ముత్యాలు, ఆభరణాలు వ్యాపారస్తులకు కూడా ఈ నెల మంచి అవకాశం ఉంటుంది. కుటుంబంలో అనారోగ్యం అనేది లేదు. ఆధ్యాత్మికంగా కూడా ఈ రాశి వారు చాలా అభివృద్ధిలోకి వస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేపట్టడం, ఇంట్లో గృహంలో దేవ సంబంధ కార్యక్రమాలు చేయడము, తీర్థయాత్రలకు వెళ్ళడము ఇట్లాంటివి ఈ రాశి వారికి ఈ నెల అనుకూలం. విదేశీ ప్రయాణాలు చేయాలనుకున్న వాళ్ళకి విదేశీ ప్రయాణానికి సంబంధించిన అవకాశాలు వస్తాయి. వారికి వీసా, పాస్పోర్ట్లు సమయానుకూలంగా దొరుకుతాయి.
మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఎందువలను అంటే మాటే మనకి కలహాల్ని తీసుకొస్తుంది కనుక కలహాలు లేకుండా మాట్లాడడానికి ఈ రాశివారు ఆలోచించి మాట్లాడాలి. మూడో ఇంట్లో కేతువు ఉన్నాడు. కేతువు మనకి ఇహంతో సంబంధాలని కట్ చేయడానికి ప్రయత్నం చేస్తాడు. అందువల్ల జాగ్రత్తగా ఇరుగు పొరుగు వారితోటి మాట్లాడేటప్పుడు మనం జాగ్రత్తగా సాధ్యమైనంత వరకు వారు చెప్పేది వినడం, మనం మౌనం వహించడం వల్ల ఇలాంటి ఎటువంటి అపకారాలు లేకుండా పరస్పర సహాయ సహకారాలు పొందవచ్చు. కుజుడి నాలుగవ దృష్టి ఈ రాశి వారి మీద ఉన్నది. అందువల్ల కుజుడు వీరికి చంద్రుడికి స్నేహితుడే కనుక కుజుడి వల్ల భూ సంబంధమైన లావాదేవీలు, ఇల్లు కొనాలన్నా, భూమి కొనాలన్నా, కొత్త వాహనాలు కొనాలన్నా వీరికి ఈ నెల అనుకూలంగానే ఉన్నది. వీరు శివాభిషేకం, విష్ణు సహస్రనామ పారాయణ, అమ్మవారి ఆరాధన, నవగ్రహ స్తోత్ర పఠనం ఈ రాశి వారికి చాలా మంచిని చేస్తాయి. 11వ రాశి కుంభరాశి. ధనిష్ట 2 పాదాలు, శతభిషం 4 పాదాలు, పూర్వభాద్ర 3 పాదాలు ఈ రాశిలో ఉంటాయి. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. కుంభంలోనే శని స్థితి పొంది ఉన్నాడు. అంటే లగ్నంలోనే శని ఉన్నాడు. అంటే కొద్దిగా చికాకులు పెట్టే సమయమే. ఈ రాశి వారికి ఈ నెల సామాన్యంగా ఉంటుంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్తలతో కూడిన అవసరం ఉంది. ఎందుకంటే శని భగవాన్ లగ్నంలోనే ఉన్నారు కనుక అనారోగ్యం చేసిందంటే దాన్ని కోలుకోవడానికి చాలా టైం పడుతుంది, ఆలస్యం జరుగుతుంది కనుక జాగ్రత్తలు తీసుకుని ఆరోగ్యం పాడవకుండా ముందే జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఈ రాశి వారికి చాలా ఉంది. కుటుంబం విషయంలో జాగ్రత్తలు అవసరం. ద్వితీయంలో రాహు స్థితి పొంది ఉన్నాడు. ద్వితీయం కుటుంబాన్ని, ధనాన్ని, ఆలోచనల్ని అన్నిటినీ సూచిస్తుంది. అందువల్ల రాహువు ఉంటే మాట తోలడం ఎక్కువ జరుగుతుంది. అందువల్ల ఈ రాశివారు ఎవరితో అయినా మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా, పొగరుగా మాట్లాడకుండా ఆచితూచి మాట్లాడాల్సిన అవసరం ఈ రాశి వారికి చాలా ఉంది. ఎందుకంటే ద్వితీయంలో రాహు మాట తూలేమంటే మనకు సంబంధ బాంధవ్యాలు ఎవరితో అయినా తెగిపోయే అవకాశం ఉంది. కుటుంబంలో కూడా మాట విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అందరితోటి తగిన విధంగా మాట్లాడడం, సంయమనపరచడం, కుటుంబ సభ్యుల మాటలు వినడం, వారి ఆలోచనలు అర్థం చేసుకోవాల్సిన అవసరం పరస్పరం ఈ రాశి వారికి ఉన్నది. విద్యకు సంబంధించి ఇబ్బందులు లేవు. విద్యార్థులు కష్టపడాలి. కష్టపడిందే ఫలితం అనేది రాదు కనుక కష్టపడాల్సిన అవసరం ఈ రాశి వారికి ఉన్నది. ఎందుకంటే ఏలినాటి శని నడుస్తూ ఉంటుంది కనుక ఏలినాటి శని ప్రభావం ఈ రాశి వారి మీద తప్పకుండా ఉంటుంది. అయితే శని భగవానుడు కష్టపడే వారికి ఏమీ అపకారం చెయ్యడు. వృత్తి సేవక వర్గాల వారిని జాగ్రత్తగా చూడాలి. వృత్తి విషయంలో జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళ దగ్గర పనిచేసే సేవకులకి తగినంత వేతనాలు ఇచ్చి వాళ్ళని గౌరవంగా చూసినప్పుడు వీరికి ఇబ్బంది అనేది జరగదు. పెళ్లి కుదిరే అవకాశాలు ఈ రాశిలో వారికి ఉన్నాయి. ఆ పెళ్లి కాని వారికి పెళ్లి కుదిరే అవకాశాలు ఈ రాశిలో చాలా ఉన్నాయి. వాహనాలతో ఇబ్బంది ఉండే అవకాశం ఉన్నది. ఎందువలనంటే శని లగ్నంలో ఉన్నారు కనుక వాహనాలు జాగ్రత్తగా నడపడం, బైకులు కార్ల మీద వెళ్ళే వాళ్ళు జాగ్రత్తగా ట్రాఫిక్ రూల్స్ పాటిస్తూ వాహనాన్ని జాగ్రత్తగా నడపాల్సిన అవసరం చాలా ఉన్నది. భార్య ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించాలి. ఆరోగ్యం ముందు జాగ్రత్త తీసుకుంటే అనారోగ్యం పాలు కాకుండా ఉంటారు. విద్యార్థులకి సామాన్యంగా ఉంటుంది. ఫ్రెండ్స్కి హెల్త్ ఇష్యూస్ జరిగే అవకాశం ఉన్నది. 11వ ఇల్లు ఫ్రెండ్స్ని సూచిస్తుంది కనుక ఫ్రెండ్స్కి సంబంధించిన ఆరోగ్యానికి సంబంధించిన అనారోగ్యాలు వచ్చే అవకాశం ఉంది కనుక ఫ్రెండ్స్ విషయంలో జాగ్రత్త పడాలి. ప్రయాణాలు ఎక్కువగా ఈ రాశి వారికి కనపడుతున్నాయి ఈ నెలలో. అందువల్ల ప్రయాణాల విషయంలో జాగ్రత్త వహించి ప్రయాణాలు చేసేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకుని ప్రయాణం చేయవలసిన అవసరం చాలా ఉంది. ప్రయాణాలు అనుకూలమే కానీ తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఈ రాశి వారికి ఉంటుంది. మొండి బకాయిలు ఉన్నాయంటే అవి వసూలయ్యే అవకాశం ఈ రాశిలో వారికి చాలా ఉంది. అందువల్ల జాగ్రత్తగా ఆ మొండి బకాయిల్ని తీసుకోవాల్సిన అవసరం ఉంది. అవివాహితులకి పెళ్లి కుదిరే అవకాశం ఈ రాశిలో వారికి ఉన్నది. అందువల్ల వీరు జాగ్రత్తగా సంబంధాలు చూసుకుని తగు సమయంగా మాట్లాడుకుని సంబంధాలు సెటిల్ చేసుకుంటే అవివాహితులకి పెళ్లి సంబంధాలు కుదిరే అవకాశం ఉంది. పెళ్ళి ఇప్పుడు ఎట్లాగూ ఉండదు మూఢాలు వెళ్ళే వరకు. అందువల్ల పెళ్లి కుదిరే అవకాశాలు ఈ రాశిలో వాళ్ళకి చాలా ఉన్నాయి. సేవక వర్గం వారిని మాత్రం జాగ్రత్తగా చూడాలి. ముసలి వాళ్ళని, వికలాంగులని జాగ్రత్తగా చూడాలి. ముసలి వాళ్ళకి సేవ చేస్తే శని భగవానుడు చాలా సంతోషిస్తాడు. అలాగే వికలాంగులకి, ముసలి వాళ్ళకి తగు దాన ధర్మాలు చేయడము, నువ్వులు బెల్లం కలిపిన పదార్థాలని ఆవుకు తినిపించడం, లేదా నువ్వులకు సంబంధించి దానాలు ఇవ్వడం, నూనె అదైనా ఆలయంలో దీపానికి నూనె ఇవ్వడం, ఇట్లాంటివి శని నుండి మనం తప్పించుకోవడానికి మార్గాలు. శని స్తోత్రం చేయడము, నవగ్రహ స్తోత్ర పఠనము, నవగ్రహ ఆరాధన, నవగ్రహాలకి ప్రదక్షిణాలు, శివాభిషేకం, శనివారం శివాభిషేకం, శనివారం హనుమాన్ చాలీసా 11 సార్లు చదవడం, ఇవి చాలా అవసరం ఈ రాశి వారికి. పెద్దలను, వృద్ధులను, తల్లిదండ్రులను గౌరవించడం శనికి చాలా ఇష్టం. అందువల్ల ఇవి చేసి శని భగవాను కృపకి పొందగలుగుతారు అందరూ.